జై గోమాత, హర్ హర్ మహాదేవ్. ప్రపంచం మొత్తం కూడా నేను హిందువుని, సనాతన ధర్మాన్ని పరిరక్షించడం కోసం జీవిస్తున్నాను అనుకున్నటువంటి ప్రతి జీవి కూడా కాశీలో కన్ను మూయాలని కోరుకుంటారు. అలాంటి కాశీ పట్టణంలో మనం యుగ తులసి పార్టీ తరఫున దేశం మొత్తం కూడా వారణాసి వైపు చూస్తున్నది. ఎందుకంటే దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు వారణాసి నుండి 2 సార్లు పార్లమెంట్ సభ్యునిగా ఎన్నికై దేశ ప్రధాని అయినటువంటి శ్రీ నరేంద్ర మోదీ గారు వారణాసి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నందుకు మనం కూడా ఆయనతో పోటీ పడాలని కాదు, ఆయన దృష్టి తీసుకెళ్లాలని గత 5 సంవత్సరాల నుండి యుగ తులసి ఫౌండేషన్ ద్వారా ఎన్నో ఉద్యమ కార్యక్రమాలు చేశాం, ప్రజల్లో చైతన్యం కలిగించాం. చివరకు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి గోహత్యలని, గోహింసని ఆపాలని ఒక ఉద్దేశంతో కాశీ పట్టణానికి రావడం జరిగింది 3 నెలల క్రితం. 3 నెలల నుండి కూడా ఇక్కడ మన గోరక్షకులు, గో సంరక్షకులు దాదాపు ఒక 15 ఆటోలు, ఒక గోమాత రథం ప్రత్యేకంగా తణుకులో రూపొందించి ఆ రథాన్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. 2000 కిలోమీటర్లు నలుగురు డ్రైవర్లు రోజు 250 కిలోమీటర్లు నడుపుకుంటూ తీసుకొని కాశీపట్టణానికి వచ్చారు. వీళ్ళందరూ కూడా ఒకటే నినాదం, గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలి. ఈ మాట శ్రీ నరేంద్ర మోడీ గారి చెవులో పడాలని కాశీ పట్టణానికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మనసులో మాత్రం నిజంగానే గోవుని జాతీయ ప్రాణి చేస్తే తప్పేంటి అనేటువంటి భావన ఉన్నప్పటికీ కేంద్ర పెద్దల నోటి నుండి ఏ మాట రాకపోవడం కూడా వాళ్ళందరూ కూడా బాధపడుతున్నారు. చివరికి ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, 7వ తారీఖు నేను నామినేషన్కి వెళ్ళినప్పుడు చాలామంది నాకు చెప్పడం జరిగింది, నీవు 3 నెలల క్రితం వచ్చి గోమాత కోసం ప్రచారం చేస్తున్నావు యుగ తులసి పార్టీ నుండి, కానీ నీ నామినేషన్ యాక్సెప్ట్ కాదు. ఇక్కడ ప్రభుత్వ అధికారులు, రిటర్నింగ్ ఆఫీసరు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం రాజకీయ నాయకుల చెప్పు చేతుల్లో పనిచేస్తాడు, ఖచ్చితంగా నీ నామినేషన్ రిజెక్ట్ చేస్తారని చెప్పినప్పటికీ కూడా నేను నా గొంతు గోమాత కోసం కాశీకి వచ్చింది. గోమాత కోసం నేను ప్రాణాలు అర్పించడానికి కోసం సిద్ధమై పనిచేస్తున్నా. నా నామినేషన్ యాక్సెప్ట్ అయినా రిజెక్ట్ అయినా పర్లేదు, కానీ గోమాత మాటని కాశీ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ తెలియజేయాలని వారణాసిలో విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది. చివరికి నామినేషన్ ఘట్టం వచ్చినప్పుడు మే 7వ తారీఖు రోజు నేను స్వయంగా ఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి నామినేషన్ని, మొదటి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మొదటి నామినేషన్ మనది యుగ తులసి పార్టీ నుండి కూడా వారు తీసుకోవడం జరిగింది. అందులో చెక్ లిస్ట్ ఇచ్చేటప్పుడు చిన్న డిఫెక్ట్స్ అని చెప్పేసి ఆర్ఓ నాకు తెలియజేస్తే, తిరిగి నేను మళ్ళీ నామినేషన్ మళ్ళీ ఇంకొక సెట్ వేయడేచ్చలే, పెద్ద విషయం కాదనుకుని వెళ్తే, చివరి రోజు వరకు కూడా అక్కడికి లోపలికి వెళ్ళడానికి ఎటువంటి అనుమతి ఉండదు. అధికారులు పంపించరు, లోపడున్న అధికారి పిలవడు. చాలామంది దేశవ్యాప్తంగా చాలామంది నామినేషన్ వేయడానికి వచ్చారు. కొంతమందికి నరేంద్ర మోడీ మీదకి పోటీ చేస్తా చెప్పుకోవడానికి వస్తారు. కొంతమంది వాళ్ళకు ఉన్నటువంటి ఇక్కడ ప్రభుత్వ వ్యతిరేకతని ఓటుని మలుచుకోవడం కోసం కొంతమంది వేస్తారు. కొంతమంది వాళ్ళకు ఉన్నటువంటి సంఘాలని ప్రాతినిధ్యం వహించడం కోసం వేస్తారు. ఇట్లా చాలామంది దాదాపు ఒక 200 మంది రోజు ఆర్ఓ ఆఫీస్కి రావడం, ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం వరకు పడిగాపులు కాసి కాసినా కూడా లోపటి ఎవరిని పిలవరు. వాళ్ళు అనుకుంటే పిలుస్తారు, లేకపోతే పిలవరు. ఆ పరమేశ్వరుడి దయతోని నేను అతి కష్టం మీద ఒక చిన్న కాగితాన్ని సబ్మిట్ చేయడానికి మరొకసారి లోపలికి వెళ్ళడానికి 3 గంటలకి ఆఫీస్ క్లోజ్ అవుతుందని చెప్పేసి ఆర్ఓ రూల్స్ ప్రకారం ఉంటే 2 గంటల 59 నిమిషాలకి నన్ను లోపల తీసుకోవడం జరిగింది. ఆ షార్ట్ ఫాల్ అఫిడవిట్ నేను సబ్మిట్ చేశా. మరలా ఇంకొక సెట్ వేయడం జరిగింది. అది అయిపోయిన తర్వాత 15వ తారీఖు స్క్రూటినీ నాడు నాకు ప్రచారం చేసినటువంటి గోభక్తులు వాళ్ళ ప్రపోజర్స్ని ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు బెదిరించి, శివకుమార్ నామినేషన్ని రిజెక్ట్ చేయబోతున్నాం, మీరు ప్రపోజర్స్గా మీరు సంతకాలు పెట్టలేదని ఆర్ఓకి ఒక కంప్లైంట్ ఇవ్వండి, మేము ఆ నామినేషన్ రిజెక్ట్ చేస్తామని చెప్పేసి వారు ఒత్తిడి చేయడం జరిగింది. మన కిషన్ రెడ్డి గారు, లక్ష్మణ్ గారు, నడ్డా గారు, అమిత్ షా గారు వీళ్ళందరూ కూడా నాతోని మాట్లాడడం కోసం ప్రయత్నం చేసినప్పటికీ నేను నా సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళిపోయా స్క్రూటినీ రోజు. ఎందుకంటే వీళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పనులని చూసి ఆ భగవంతునికే మొరబెట్టుకోవాలని తిరుమలకు వెళ్ళిపోయా. నా నామినేషను స్క్రూటినీ నాడు రిజెక్ట్ అయిపోయింది. రిజెక్ట్ అయిపోయినాక రిజెక్ట్ ఆర్డర్ ఏమంటే ఆర్ఓ గారు లేట్ చేయడం వల్ల మీరు ఇయ్యరని చెప్పేసి నేను వెళ్ళిపోయా. భగవంతుడు 11 గంటల రాత్రికి తిరిగి నా నామినేషన్ యాక్సెప్ట్ చేస్తున్నాం అని చెప్పేసి వెబ్సైట్లో పెట్టారు. ఆశ్చర్యం, అది ఎలా జరిగింది అనేది ఇప్పటికి కూడా ప్రశ్నార్థకం, అది భగవంతునికే తెలుసు. అయితే ఈ ఘట్టం అయిపోయిన తర్వాత ప్రపోజర్స్తోని నా పైన అక్రమ కేసులని, జూటా కేసులని, ఫాల్స్ కేసులని బనాయించి బేల్పూర్ పోలీస్ స్టేషన్లో 2 ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇక్కడ స్థానిక కోర్టులో నాకు బెయిల్ రాకుండా అడ్డుపడ్డారు. అయినప్పటికీ గోమాత మాటని కాశీ ప్రజలకి వినిపించాలి, నరేంద్ర మోడీకి గారికి దృష్టికి వెళ్ళాలని తిరిగి నేను బెయిల్ రిజెక్ట్ అయినప్పటికీ కూడా కాశీ పట్టణానికి వచ్చా. గోమాత కోసం ప్రాణం వేయడానికి సిద్ధంగా ఉన్నవాడు ఈ అరెస్ట్కి బెయిల్కి భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ప్రయత్నం చేశా బెయిల్ వస్తుందని, బెయిల్ రాలేదు. కాశీకి వచ్చా, యథావిధిగా ప్రచారం చేస్తున్నాను. నేను కోరుకునేది ఒకటే, మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మీకున్నటువంటి పరిచయాలు అందరూ కూడా 1వ తారీఖు జరగబోతున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో గోమాత కోసం నిలబడాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి యుగ తులసి పార్టీ గుర్తు రోడ్ రోలర్. నరేంద్ర మోడీ గారు 3వ నెంబర్ పైన ఉంటే 4వ నెంబర్లో నాకు రావడం ఒక విశేషం. ధర్మం 4 పాదాలపై నడుస్తుందంటారు. ఆ 4 పాదాలే మన ధర్మదేవత గోమాత. ఆ 4 పాదాలు బ్రతికించడం కోసమే భగవంతుడు నా 4వ నెంబర్ స్థానంలో నాకు అవకాశం కల్పించారని అనుకుంటున్నా. మనం అందరం కూడా ఏదో ఒక రోజు ఈ భూమిని విడిచి వెళ్ళిపోవాల్సిందే. వెళ్ళిపోతూ ఒక మంచి పని చేస్తే బాగుంటుంది. భగవంతుడికి సమాధానం చెప్పుకున్నటువంటి పరిస్థితి మనకందరికి ఉండాలి. పరలోకంకి వెళ్ళినప్పుడు ఆ భగవంతుని సన్నిధిలో నేను గోమాత కోసం నిలబడా, గోరక్షణ కోసం పనిచేసా, గోవుల సంరక్షణ కోసం పాటుపడుతున్నా అన్నటువంటి విషయాన్ని ఆ భగవంతుని దృష్టికి తీసుకెళ్ళినట్టయితే ఖచ్చితంగా మనకి, మన కుటుంబ సభ్యులకి, మన శ్రేయోభిలాషులు అందరికీ కూడా ఆ పరమేశ్వరుడు, ఏడుకొండల స్వామి, వెంకటేశ్వర స్వామి, గోమాత ఆశీస్సులు ఉంటాయి. 1వ తారీఖు జరగబోతున్నటువంటి ఎన్నికల్లో అందరూ కూడా రోడ్ రోలర్ గుర్తుకి ఓటు వేసి గోమాతనికి గెలిపించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. కాశీపట్టణంలో ఉన్నాం, చూస్తున్నాం, మీరందరూ కూడా కాశీపట్టణంలో ఎంత భగవంతుడు ఎంత మంచి వాతావరణం మనకి అందించాడు. గంగా నది పైన మనం ప్రయాణిస్తున్నాం. ఇంత మంచి వాతావరణాన్ని పరిరక్షించుకోవాలి, సంరక్షించుకోవాలంటే మన మధ్యలో గోమాత జీవించినప్పుడే ఈ ప్రకృతి కూడా అనుకూలంగా, మనకి అనుకూలంగా ఉండే విధంగా ప్రకృతి కూడా తన పని తను చేస్తుందన్నటువంటి పూర్తి విశ్వాసంతో ఉన్న ఈ నేలపైన పడవలసింది గోమయం, గోమూత్రం, గోమాత రక్తం కాదని మరొకసారి మీ అందరికి తెలియజేస్తూ, ఆ కాశీ విశ్వనాథుని వాహనం నందీశ్వరుడిని రక్షించుకోవాలి. శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆకలి తీర్చిన ఆవు మన మధ్యలో బ్రతకాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ, మీకు ఉన్నటువంటి పరిచయాల్లో అందరికీ కూడా తెలియజేయండి. దక్షిణ భారతదేశంలో మన తెలుగు బిడ్డ తెలంగాణ నుంచి వచ్చి ఇక్కడ దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ పైన గోమాత మాటని వినిపించడం కోసం పోటీ చేస్తున్నట్టు విషయాన్ని ఈ ప్రపంచానికి చాటి చెప్పేటువంటి సమయం ఇంకొక 48 గంటలే మిగిలింది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని సాధ్యమైనంత వరకు చాలా మందికి షేర్ చేసి 1వ తారీఖు జరగబోతున్నటువంటి వారణాసి ఎన్నికల్లో గోమాత విజయం ఖచ్చితంగా జరిగి తీరాలి. ఆ భగవంతుని ఆశీస్సులు మన అందరికీ ఉండాలని కోరుతూ మరొకసారి Yuga Tulasi party symbol road roller, బ్యాలెట్లో కొలిశెట్టి శివకుమార్ అని చెప్పి పేరుంటుంది. సీరియల్ నెంబర్ 4. కాశీపట్టణంలో తెలుగువారు చాలామంది ఇక్కడ నివసిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యక్షంగా కలవడానికి సమయం లేకపోవడం కూడా, ఈ నా పైన పెట్టినటువంటి అక్రమ కేసుల వల్ల, కోర్టు చుట్టూ తిరగడం వల్ల నా సమయం అంతా కూడా వృధా అయిపోయింది. చివరి మాటగా రేపే చివరి అవకాశం ఉంది ఎలక్షన్ ప్రచారం ముగింపు సందర్భంగా. ఈరోజు నేను ఈ గంగా నది పైన ఈ వీడియో తీసి మీ అందరికీ కూడా పంపిస్తున్నా. హర హర మహాదేవ్, జై గోమాత.